Anumula Revanth Reddy ఈ పేరు ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో సంచలనం. ఫైర్ బ్రాండ్ రాజకీయాలకు ఎప్పుడూ గుర్తింపు ఉంటుందని నిరూపించిన నేత. తెగింపే ఆయన విజయ రహస్యం. కానీ ఆ తెగింపు వెనుకున్న కష్టాల గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. రాజకీయాల్లోకి రావాలనుకున్నప్పుడు టీడీపీలో ఉన్నప్పుడే కనీసం జడ్పీటీసీకి పోటీ చేస్తానంటే కూడా ఎవరూ ఒప్పుకోలేదు. నువ్వు చిన్నోడివి, నీకు రాజకీయాలు తెలియవన్నారు. దీంతో ఇండిపెండెంట్గా పోటీ చేసి గెలిచారు revanth reddy. అప్పుడు revanth reddy వెనుకున్నది కేవలం తన ఏడుగురు సోదరులు సోదరి మాత్రమే. వారిది మధ్యతరగతి కుటుంబం. కానీ రేవంత్ రెడ్డికి రాజకీయాలంటే చాలా ఇష్టం. ఎలాగైనా సరే politics ని ఏలాలనుకున్నారు. తన మామ జైపాల్ రెడ్డి తమ్ముడు పురుషోత్తం రెడ్డి కూతురైన గీతను ప్రేమించి పెళ్లి చేసుకున్నారు ఆయన. ఈ విషయంలో చాలా గొడవలు జరిగాయి. ఎందుకంటే అప్పటికి revanth reddy వయసు ఇరవై నాలుగేళ్లు మాత్రమే. ఆస్తులు లేవు. గీతను ఇవ్వనంటే ఇవ్వనన్నారు. కొంతమంది దాడి చేసినంత పనిచేశారు. చివరకు పెద్దలు అంగీకరించి పెళ్లి చేశారు. అలా పెళ్లి నుంచే కష్టాలు మొదలయ్యాయి. ఆ తర్వాత ప్రింటింగ్ ప్రెస్ బిజినెస్ లోకి వచ్చారు ఆయన. హైదరాబాద్లో ప్రింటింగ్ ప్రెస్ ఉన్నా కూడా మనసంతా politics మీదే ఉండేది. కానీ లోకల్ టీడీపీ సీనియర్లు రేవంత్ను నువ్వు బచ్చావని పక్కకు నెట్టేశారు. కానీ తన మాటకారితనంతో పాటు వ్యూహాలు పన్నడం, ప్రజల మనసులను గెలుచుకోవడం ఎలాగో రేవంత్ రెడ్డికి బాగా తెలుసు. అదే చేసి ఎవరో ఊహించినట్లుగా జడ్పీటీసీగా గెలిచారు. ఆ తర్వాత తన పలుకుబడి పెంచుకొని ఏకంగా ఇండిపెండెంట్ ఎమ్మెల్సీగా గెలిచి politics లోకి ఎంటర్ అయ్యారు. తనకంటూ గాడ్ ఫాదర్ లేరు. చివరకు జైపాల్ రెడ్డి లాంటి పెద్ద లీడర్ ఉన్నా కూడా రేవంత్ స్టామినాను మొదట తక్కువ అంచనా వేశారు. కల్వకుర్తి బాధ్యతలు రేవంత్ రెడ్డికి ఇచ్చే ఛాన్స్ ఉందా అంటే గాడిదకు గుర్రానికి పోలిక అని సీరియస్ అయ్యారు ఆయన. అసలు వాడికి politics వద్దే వద్దు, హాయిగా వ్యాపారం చేసుకుంటే మంచిదని సలహా ఇచ్చారు ఆయన. కానీ తాను కూడా ఎంపీ అయ్యి ఇదే జైపాల్ రెడ్డి పక్కన కూర్చుంటాను, నా సత్తా ఏంటో తేల్చుకుంటానన్నారు. అయితే ఆయన జీవితం మరోవైపు సాగింది. అప్పటికి ఎమ్మెల్సీగా గెలిచారు revanth reddy. తనకు నచ్చిన నాయకుడు చంద్రబాబు నాయుడు. ఇంకేముంది, ఎమ్మెల్సీ గెలవగానే టీడీపీలో చేరుతానని తన మనసులో మాట బయటపెట్టగానే చేర్చేసుకున్నారు. revanth reddy వాగ్దాటి నచ్చి పార్టీ పదవి కూడా ఇచ్చారు ఆయన. ఆ తర్వాత కొడంగల్లో పోటీ చేసి ఏకంగా కాంగ్రెస్ సీనియర్ నేత గురునాథ్ రెడ్డి మీద గెలిచారు. అది కూడా సంచలనమే. ఇక్కడే చంద్రబాబుకు revanth reddy నచ్చారు. తెలంగాణ ఉద్యమ కాలంలో రెండు కళ్ల సిద్ధాంతం అంటూ చంద్రబాబు నాయుడును కాంగ్రెస్ ఇటు టీఆర్ఎస్ అటు వైసీపీలు ఎంత కార్నర్ చేసినా revanth reddy బాబుకు అండగా నిలబడ్డారు. వారి మధ్య పార్టీ బంధం కాకుండా ఎమోషనల్ బాండ్ ఏర్పడింది. తనకు రాజకీయంగా మరో మెట్టు ఎక్కేందుకు బాబు సాయం చేశారనే కృతజ్ఞత ఉందని revanth reddy బలంగా ఆయన వెంటే ఉన్నారు. బాబు సైతం ఎంత కష్టం వచ్చినా రేవంత్ నా నీడను కూడా వదిలి వెళ్లరని నమ్మారు. వారి మధ్య అంతలా రిలేషన్ ఏర్పడింది. చంద్రబాబు నాయుడుపై టీడీపీపై ఎన్ని విమర్శలు వచ్చినా తెలంగాణ నేతగా revanth reddy బలంగా తిప్పికొట్టారు. ఇక తెలంగాణ ఏర్పడిన తర్వాత ఫ్లోర్ లీడర్గా కూడా ఛాన్స్ ఇచ్చారు. కానీ సీఎంగా చంద్రబాబు నాయుడు ఏపీ పనుల్లో బిజీగా ఉన్న సమయంలో ఓటుకు నోటు కేసు ఆయన మెడకు చుట్టుకుంది. ఇక రాజకీయ జీవితం ముగిసిపోయిందని చాలా మంది అన్నారు. revanth reddy కెరీర్ ముగిసిపోయింది, ఆయనకి ఇది పెద్ద మచ్చ అని విమర్శలు కూడా వచ్చాయి. కానీ నేను బయటకు వస్తాను, కేసీఆర్ నడి రోడ్డు మీద నిలబెడతానన్నారు revanth reddy. ఆ రోజు వస్తుందని మేసం మేలేసి సవాల్ చేశాడు revanth reddy. ఈ ఓటుకు నోటు కేసు రేవంత్ రెడ్డిని జైలుకు పంపితే అటు చంద్రబాబు నాయుడు ఏకంగా హైదరాబాద్ నుంచి ఏపీకి మకాం మార్చాల్సి వచ్చింది.
అయినా revanth reddy తన బంధాన్ని బాబుతో పెంచుకున్నారే తప్ప తగ్గించుకోలేదు. తన కూతురు పెళ్లి సమయంలో జైలు, కోర్టు కష్టాలు ఆయన వెంటాడాయి. ఇటు బాబు కూడా తాను ఎంత బిజీగా ఉన్నా సరే revanth reddy కూతురు నైమిషా పెళ్లికి హాజరై దంపతులను దీవించారు. తన కూతురు పెళ్లి విషయం తలుచుకుని ప్రతి ఇంటర్వ్యూలో ఎమోషనల్ అవుతారు revanth reddy. కానీ చంద్రబాబు నాయుడు ధైర్యం చెప్పారు. జీవితంలో ఇలాంటివి వస్తుంటాయి, నీ రాజకీయం నువ్వు చూసుకోమన్నారు. నీకు నా మద్దతు ఎప్పుడూ ఉంటుందని చెప్పారు చంద్రబాబు నాయుడు. అప్పుడే తెలంగాణలో టీడీపీ భవిష్యత్తు లేదని తేలిపోయింది. ఎందుకంటే టీడీపీ నుంచి గెలిచిన వాళ్ళు ఏకంగా పార్టీని టీఆర్ఎస్ లో కలిపేశారు. ఇక మరో గత్యంతరం లేక తన రాజకీయానికి కాంగ్రెస్ కరెక్ట్ అనుకున్నారు. తానై ఆ పార్టీని పైకి తీసుకురావాలి, జనం నమ్మేలా చేయాలనుకుని రెండు వేల పదిహేడులో కాంగ్రెస్ లో చేరారు. కొన్నాళ్లకే పీసీసీ ఉపాధ్యక్షుడయ్యారు ఆయన. తన వాగ్దాటితో పార్టీని ముందుకు తీసుకెళ్లారు. అయితే revanth reddy కెరీర్ ను క్లోజ్ చేసేందుకు ఎంతో డబ్బు ఖర్చు చేసి రాజకీయ ఎత్తుగడలు వేసి రెండు వేల పద్దెనిమిదిలో రేవంత్ రెడ్డిని ఓడించారు కేసీఆర్. అయినా revanth reddy తగ్గలేదు. అధిష్టానం దగ్గర పోరాడి మల్కాజ్గిరి ఎంపీ టికెట్ తెచ్చుకున్నారు. ఎంపీగా గెలిచారు కూడా. ఆ తర్వాత ఉత్తమ్ కుమార్ రెడ్డి ఎన్నికల్లో ఓటమికి బాధ్యత వహిస్తూ రాజీనామా చేసేశారు. ఆ సమయంలోనే రెండు వేల ఇరవై ఒకటిలోనే పీసీసీ అధ్యక్ష పదవి రేవంత్ రెడ్డికి వచ్చింది. పార్టీని నిలబెట్టేందుకు రాష్ట్రమంతా పాదయాత్ర చేశారు. నియోజకవర్గాల వారీగా వ్యూహాలు పన్నారు. ఇంకోవైపు చంద్రబాబు నాయుడిని ఏపీ సర్కారు జైల్లో వేయడంతో ఓపెన్ గానే జగన్ తీరును ఖండించారు ఆయన. ఇటు టీడీపీ శ్రేణులు ఆందోళనలు చేస్తుంటే హైదరాబాద్ లో పోలీసులు అడ్డుకోవడంతో బీఆర్ఎస్ సర్కారును విమర్శించారు revanth reddy. కాంగ్రెస్ లో ఎంత బిజీగా ఉన్నా కూడా చంద్రబాబు నాయుడుకు ఏదైనా సమస్య వచ్చినప్పుడు తనదైన శైలిలో మద్దతు తెలిపారు ఆయన. అయితే ఇప్పుడు కాంగ్రెస్ తెలంగాణ ఎన్నికల్లో గెలిచినా కూడా హేమాహేమీలు పార్టీలో ఉన్నారు. కాంగ్రెస్ లోకి revanth reddy వచ్చి కేవలం ఆరేళ్లు మాత్రమే అయినా కూడా తనదైన చరిష్మాతో ఉత్తమ్ కుమార్ రెడ్డి, భట్టి విక్రమార్క, కోమటిరెడ్డి లాంటి వారిని కాదని ఆయన కాంగ్రెస్ అధిష్టానం ఎంపిక చేసేలా తన పనితీరుతో మెప్పించారు. ఉద్దండలను కాదని తెలంగాణ సీఎంగా ఎంపిక కావడం అంటే చిన్న విషయం కాదు. ఆయన జైలుకెళ్లారు, పలుమార్లు అరెస్ట్ అయ్యారు కూడా. ఎన్నో కేసులను ఎదుర్కొంటూనే రాజకీయాల్లో ఫైర్తో ఎదిగారు revanth reddy. ఎంత ఎదిగినా కూడా తనకు రాజకీయంగా అవకాశం కల్పించిన చంద్రబాబు నాయుడుతో ఆయనకున్న అనుబంధం మాత్రం ప్రత్యేకమైనది. ఇక ఇప్పుడు తనను సీఎంగా ఎంపిక చేసిన సోనియా గాంధీ, రాహుల్ గాంధీపై అంతకంటే ఎక్కువ అభిమానం చూపిస్తున్నారు revanth reddy. మొత్తానికి చంద్రబాబు నాయుడుతో ఉన్న అనుబంధం ఇది. అలాగే ఆయన పెళ్లి విషయంలో మాత్రమే కాదు, రాజకీయ ఎదుగుదల విషయంలో కూడా సొంత వారు కూడా సాయం చేయలేదు. అంతెందుకు, ఇప్పుడు సీఎంగా కూడా ఎవరో సపోర్ట్ చేయలేదు. కానీ తనకు తానుగా తెచ్చుకున్న పదవి ఇది. మరి రేవంత్ రెడ్డిపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.